జై శ్రీమన్నారాయణ. నమస్కారం. రఘు రాక్షసుల మధ్య సంవాదం. ఇతిహాసమైన రామాయణంలో ఒక చిన్న కథ, చక్కటి కథ ఉంది. శరణాగతి గొప్పతనాన్ని తెలియజేసే కథ. ఎవరైతే శరణం అని నిలబడ్డారో వాడిని ఎలాగైనా కాపాడాలి అని ధర్మశాస్త్రం చెప్తుంది. సీత రావణుడికి ఉపదేశించినప్పుడు, రావణ, నువ్వు చేసిన దోషాలన్నీ రాముడు క్షమిస్తాడు, నువ్వు ఒక్కసారి ఆయన ముందుకు వెళ్ళి శరణం అని చెప్పు. శరణం అన్నవాడి దోషాలను ఆయన చూడడు, క్షమించి రక్షిస్తాడు అని చెప్పింది. కానీ రావణుడు ఆమె మాటలు వినలేదు. రాముడు శరణాగతులను కాపాడుతాడా అంటే తప్పక కాపాడుతాడు. రాముడు అవతరించిన సూర్యకులంలో ఇక్ష్వాకు వంశంలో ఆయన కంటే ముందు రఘు అని ఒక మహారాజు ఉండేవారు. ఆయన రాముడికి చాలా ముందు పుట్టినవాడు. ఆ రఘుకులంలో పుట్టడం వల్లే రాముడికి రాఘవుడు అని పేరు వచ్చింది. రఘువంశం అన్న కావ్యం కూడా అందరు వినే ఉంటారు. ఆ రఘు మహారాజు ఒకసారి తపస్సు చేశాడు. అప్పుడు ఒక బ్రాహ్మణుడిని రాక్షసుడు పట్టుకున్నాడు. నిన్ను తినేస్తాను అని బెదిరిస్తున్నాడు. ఆ బ్రాహ్మణుడు రఘు దగ్గరకు పరిగెత్తుకొని వచ్చాడు. మహారాజా, నువ్వే నన్ను కాపాడాలి అన్నాడు. రఘు మహారాజు రాక్షసుడితో, నువ్వు అతన్ని వదిలిపెట్టు, ఒక బ్రాహ్మణుని చంపిన దోషం నీకు అవసరం లేదు, నీకు నేను వేరే ఆహారం ఇస్తాను అన్నాడు. కానీ ఆ రాక్షసుడు, నాకు మాంసాన్ని తినడం అలవాటు, అది మనిషి అయినా జంతువైనా మాంసమే తింటాను, అందుకని నాకు ఆ బ్రాహ్మణుడే కావాలి అన్నాడు. దానికి రఘు మహారాజు, ఎప్పుడైతే నా కాళ్ళు పట్టుకొని శరణం అన్నాడో నేను అతన్ని కాపాడుతాను అన్నాడు. ఇక నేను అతన్ని నీకు ఇవ్వను, కావాలంటే నాతో యుద్ధం చేసి గెలువు, నన్ను చంపి తిను అన్నాడు రఘు మహారాజు. దానికి రాక్షసుడు, నీతో యుద్ధం చేయడానికి నాకు శక్తి లేదు, నువ్వు గొప్ప వీరుడివి, నీతో యుద్ధం చేసి నేను గెలవలేను, నాకు చాలా ఆకలిగా ఉంది, కాబట్టి అతన్ని నాకు ఆహారంగా ఇవ్వకపోతే నీ ముందే నేను ప్రాణాలు విడుస్తాను, ఆకలితో చచ్చిపోతాను అన్నాడు. అప్పుడు రఘు మహారాజు ఆలోచనలో పడ్డాడు. బ్రాహ్మణుని వదిలేస్తే అతడి ప్రాణం పోతుంది, నేను మాట తప్పిన వాడిని అవుతాను. బ్రాహ్మణుని వదిలేయకపోతే ఆ రాక్షసుడు ఆకలికి ప్రాణం పోగొట్టుకుంటాడు. నా కళ్ళ ముందే వాడు ఆహారం లేక ప్రాణం వదిలితే ఆ పాపం నాకే వస్తుంది. ఎన్నెన్నో ధర్మ సంకటాలు సమర్థించుకున్నాము, ఇప్పుడు ఇలా ధర్మ సంకటంలో చిక్కుకున్నామే అని అనుకున్నాడు. ఆ రోజుల్లో రాజులు విశ్వసించదగిన వారు, తమను ఆశ్రయించిన వారిని తప్పనిసరిగా రక్షించేవాళ్ళు. ఇదంతా వాళ్ళ సంభాషణలో మనకు తెలుస్తోంది.
ఇప్పుడు నేనేం చేయాలి? ఈ బ్రాహ్మణుడు ఏం చేయాలో తెలియక నన్ను ఆశ్రయించాడు. ఇప్పుడు నాకే ఏం చేయాలో తెలియకుండా ఉంది అని అనుకున్నాడు. అప్పుడు మహత్యాపతి సంప్రాప్తే స్మర్తవ్యం భగవాన్ హరిహి అని గతంలో వశిష్ఠుడు తనకు ఉపదేశించిన మాట గుర్తొచ్చింది. పెద్ద ఆపద సంభవించినప్పుడు హరినామాన్ని స్మరించాలి అని వశిష్ఠుడు చెప్పాడు. వెంటనే ఆయన హరి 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 అని స్మరించాడు. ఆ నామాలు రాక్షసుడి చెవుల్లో పడగానే వాడు తన స్వరూపాన్ని పొందాడు. ఆ రాక్షస రూపం పోయింది. వాడి పేరు శతద్యుమ్నుడు. ఎవరు నువ్వు అని రాజు అడిగాడు. దానికి వాడు, గతంలో వశిష్ఠుడి దగ్గర శాపాన్ని పొందాను, నా పేరు శతద్యుమ్నుడు. శాప విమోచన గురించి అడిగితే నువ్వు రఘుమహారాజు ముందు నిలబడ్డప్పుడు రఘు హరినామాన్ని స్మరిస్తాడు, అప్పుడు అది నీ చెవిలో పడుతుంది, వెంటనే నీకు శాప విమోచనం అవుతుంది అని చెప్పాడు. ఇప్పుడు అది జరిగింది, అందువల్ల నాకు నా రూపం వచ్చింది అని చెప్పాడు. అందువలన బ్రాహ్మణుని ప్రాణాలు దక్కాయి, మహారాజు మాట దక్కింది. ఆ బ్రాహ్మణుడు నేను రాజును ఆశ్రయించాను, రాజు నన్ను రక్షించాడు కదా అని సంతోషించాడు. కానీ ఆ రాజు ఏం చేయాలో తెలియనప్పుడు భగవంతుణ్ణే శరణాగతి చేశాడు. అప్పుడు ఆయన రక్షించాడు. కాబట్టి ఎవరికైనా శరణాగతి ఫలిస్తుంది. నా వల్ల కాదు, నువ్వే రక్షకుడివి అని భగవంతుణ్ణి ప్రార్థిస్తే ఆయన తప్పనిసరిగా కాపాడతాడు. ఈ రఘు రాక్షస సంవాదం చాలా ప్రసిద్ధి చెందింది. ఇలా ఒక రాజు తనను ఆశ్రయించిన వారిని రక్షించినప్పుడు భగవంతుడు మనల్ని రక్షించకుండా వదిలేస్తాడా? భగవద్గీతలో మామేకం శరణం వ్రజ అన్నాడు కదా. నేనొక్కడినే శరణం అని ఆశ్రయిస్తే, అంటే భగవంతుణ్ణి నీ ఒక్కడివే నాకు నీ పాదాలను శరణు జొచ్చుతాను అని ఆయన ఆశ్రయిస్తే ఆయన ఏం చేస్తాడు? మన పాపాలన్నింటినీ పోగొట్టి దాని నుంచి మనల్ని విడిపిస్తాడు. ఇది శరణాగతి గొప్పదనాన్ని తెలియజేసే చక్కటి కథ. జై శ్రీమన్నారాయణ.